దామోదర రాజనసి గారి యొక్క ఆదేశానుసారం జిల్లా కలెక్టర్ గారు ఈ మైనింగ్ పైన క్వారీస్ పైన వచ్చేటువంటి ఆబ్జెక్షన్స్ను కంప్లైంట్స్ను విచారణ చేయడానికి ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది ఇప్పటికీ టాస్క్ ఫోర్స్ ఏర్పడి సెవెన్ డేస్ అవుతుంది అందులో మెంబర్స్గా కన్వీనర్గా ఆర్డీఓ మెంబర్స్గా డిఎస్పి గారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈ గారు ఎస్సీ ఇరిగేషన్ ఏడి మైన్స్ అండ్ సంబంధిత తహసీల్దార్లు మున్సిపల్ కమిషనర్స్ పంచాయత్ సెక్రటరీస్ అందులో మెంబర్స్ ఉన్నారు ఈ కమిటీ ప్రారంభించినప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతిరోజు మైన్స్ పైన రివ్యూ చేయడం జరుగుతుంది ఒక పక్క డిప్టీ ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వేస్ ఆధ్వర్యంలో దాదాపు ఇప్పటికీ అరవై ఐదు నుంచి డెబ్బై వరకు మైన్స్కు సంబంధించిన సర్వే కూడా పూర్తి చేసినాం ఒక టూ డేస్ లోపల పూర్తిగా నివేదిక రానుంది ఆ మైన్ ఆపరేషన్ చేసిన సర్వే నెంబర్ ఎంత ఎంత ఎక్స్టెండ్లో చేస్తున్నారు పర్మిషన్ ఇచ్చి ఎక్స్టెండ్ కంటే ఎక్కువ చేస్తున్నారా తక్కువ చేస్తున్నారని మనకు క్లారిటీ వస్తుంది టూ డేస్లో అదేవిధంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గీతా గారు ఇప్పటికీ లకడారం గ్రామంలో ఉన్నటువంటి మైన్స్ అన్నిటి మీద కూడా ఎంక్వైరీ చేశారు దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే దాదాపు ఎయిటీ పర్సెంట్ మైన్స్లో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నిర్దేశించినటువంటి ప్రామాణిక లోబడి ఆపరేషన్ చేయట్లేదు చాలా మైన్స్ కూడా చాలా డివియేషన్ ఉన్నాయి దానికి సంబంధించిన రిపోర్ట్ టూ డేస్లో పూర్తి చేయడం జరుగుతుంది అదేవిధంగా ఏడి మైన్స్ గారు కూడా ప్రతి మైన్కు సంబంధించినటువంటి ఈటీఏ సర్వే చేస్తున్నారు ఇంతవరకు ఎంత ఎక్స్కవేషన్ జరిగింది ఇవన్నీ మెట్రిక్ టన్నుల ఎక్స్కవేషన్ జరిగింది వాళ్ళకున్న పర్మిషన్ కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేది కూడా తీస్తున్నారు మైనింగ్ సంబంధించిన అన్ని పేపర్స్ సరిగా ఉన్నాయో అది కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది అదేవిధంగా ఈ ఇరిగేషన్ వాటర్ బోర్డు సంబంధించినటువంటి ఎంక్వైరీ చేస్తున్నారు టూ డేస్లో నివేదికలు ఇస్తారు తహసీల్దార్స్ మున్సిపల్ కమిషనర్సు పంచాయత్ సెక్రటరీస్ వాళ్ళ వారి జ్యుడిషన్లోనే మైనింగ్ జరిగే కార్యక్రమాలన్నీ కూడా లైసెన్స్ జరుగుతున్నాయా లైసెన్స్ లేకుండా జరుగుతున్నాయని కూడా రిపోర్ట్స్ తయారు చేస్తున్నారు టూ డేస్ పని రాబోతుంది బాధ ట్యూస్డే వరకు మంగళవారం వరకు పూర్తి నివేదిక సిద్ధమవుతుంది యాక్షన్స్ కూడా ఇనిషియేట్ చేయడం జరుగుతుంది ప్రస్తుతానికి ఈ క్వారీ ఎందుకు సీజ్ చేశారో కారణం ఈ సందర్భంగా ఈ ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు మా అందరినీ తెలియవచ్చినాయి ఏంటంటే ఈ సంతోష్ గ్రానైట్ సంబంధించినటువంటి కంపెనీ రెండు వేల ఇరవై మూడు మార్చి నెలలో మెంబర్ సెక్రటరీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ క్లోజర్ ఆర్డర్ ఇష్యూ చేయడం జరిగింది ఎందుకంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు సంబంధించినటువంటి నామ్స్ వీళ్ళు ఫాలో అవ్వలేదని క్లోజర్ ఆర్డర్ ఇచ్చారు అదేవిధంగా డైరెక్టర్ ఆఫ్ మైన్ సేఫ్టీ వాళ్ళు కూడా ప్రొబిటరీ ఆర్డర్స్ ఇచ్చారు ఇక్కడ ఉన్నటువంటి సేఫ్టీ నామ్స్ ఇక్కడ ఉన్న కార్మికుల యొక్క ప్రాణాలకు ముక్కు ఒక మీటింగ్ జరిగింది ఈ క్లోజర్ ఆర్డర్స్ కలెక్టర్ కలెక్టర్గా నోటీసు తీసుకురావడం జరిగింది క్లోజర్ ఆర్డర్స్ ఉన్నప్పుడు ఎందుకంటే ఎగ్జిక్యూట్ కాలేదు ఎందుకని ఇంప్లిమెంట్ చేయడం అనేది కూడా కలెక్టర్ నోటీస్కి వస్తే ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయండి అని ఏడీ మైన్స్ గారికి ఈ ఇరిగేషన్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఆ ఆర్డర్స్ అనుసరించి ఈ మైన్ను ఈరోజు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ఏడీ మైన్స్ గారు తహసీల్దార్ యొక్క సహకారంతో ఈరోజు క్లోజ్ చేయడం జరుగుతుంది ఆ క్లో ఆ క్లోజర్ ఆర్డర్స్ రివో అయేంత వరకు ఈ మైన్ తిరగడానికి వీల్లేదు ఎవరైనా ఈ మైన్లో వర్క్ చేసినట్టయితే వాళ్ళ ప్రాణాలకు ప్రమాదం ఉంది కాబట్టి డైరెక్టరేట్ ఆఫ్ మైన్ సేఫ్టీ మైన్ సేఫ్టీ వాళ్ళు ఇచ్చినటువంటి నిబ నియమ నిబంధనలకు అనుసరించి కరెక్టివ్ మెజర్స్ తీసుకున్న తర్వాతనే మైన్స్ ఆపరేషన్స్ కావడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ యాజమాన్యం ఇమీడియట్గా తగు జాగ్రత్తలు తీసుకొని వెరిఫై చేయాల్సిన అవసరం ఉన్నది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఇచ్చినటువంటి క్లోజర్ ఆర్డర్కి సంబంధించి పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు అప్రోచ్ అయ్యి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు లేకపోతే అంశాలను వీళ్ళు పరిష్కరిస్తే అప్పుడు మాత్రమే క్లోజర్ ఆర్డర్స్ ఇవ్వక్కోవడానికి అవకాశం ఉంది ఈ సందర్భంగా నేను అందరికీ చర్య తెలియజేయడం ఒకటే ఏంటంటే ఇక్కడ దాదాపు ఫార్టీ టూ ఎంఐన్స్ పనిచేస్తున్నాయి లెక్కడారంలో అందరూ మా యొక్క ఓనర్స్కు ఏజెంట్స్కి అందరికీ ఒకటే చెప్పదలుచుకున్నాం దయచేసి మీరు మైన్స్ తీసుకున్నప్పుడు మీకు ఉన్నటువంటి నియమ నిబంధనలను తూచా తప్పకుండా పాటించండి నియమ నిబంధనలకు పాటించకపోయినట్టయితే ఒక పక్క కార్మిలకు ప్రాణప్రమాదం ఉంది ఒక పక్క పర్యావరణానికి ప్రమాదం ఉంది ఒక పక్కకు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి పంటలు నష్టపోతున్నారు రోడ్స్ నష్టపోతున్నాయి ప్రాణాపాయం జరుగుతున్నది దురదృష్టమైన సంఘటన ఏంటంటే ఎక్స్ప్లోజివ్కి సంబంధించిన పర్మిషన్లు కూడా ఎక్స్ప్లోజివ్ చేస్తున్నారు మైండ్స్ వాళ్ళు ఎక్స్ప్లోజివ్కి సంబంధించిన పర్మిషన్స్ తీసుకోవాలి అవుట్ సోర్సింగ్ వాళ్ళకు పెట్టేసి అర్ధరాత్రి ఎప్పుడో జనాలు లేనప్పుడు ఈవెన్ జనాలు ఉన్నప్పుడు కూడా మైనింగ్ ఎక్స్ప్లోజ్ చేస్తున్నారు దానికి సంబంధించిన ఏసీ వారికి మేము స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినాం ఏ ఏ ఎక్స్ప్లోజ్ పర్మిషన్ తీసుకున్నారు ఏది తీసుకోలేదు తీసుకొని వాటిపైన ఇమీడియట్గా చర్యలకు ఉపక్రమించాలని కూడా చెప్పడం జరిగింది దయచేసి అందరూ కూడా మైన్ ఓనర్స్ ఏజెంట్స్ నిర్దేశించిన ప్రమాణాలకు అనుసరించి మాత్రమే వర్క్ చేసుకోండి ప్రమాణాలు ఉల్లంఘించిన వాటిని బేఖాతా చేసినా చట్టపరంగా మ్యాక్ష తీసుకోవడానికి ఏమాత్రం కూడా వెనకడం ఇంకొక వన్ వీక్ లోపల పూర్తిగా సర్వే జరుగుతుంది ఎవరైతే ఉల్లంఘిస్తున్నారో వాళ్ళపైన చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది ఓకే